ఒక రాజ్యంలో చాలా కాలం క్రితం ఒక యువకుడు ఉండేవాడు. మనోడికి జీవితం అసలు సింపుల్ కాదు. రోజు పూటకూటికి పని కోసం తిరుగుతూ పని దొరికితే కొంచెం డబ్బు సంపాదించి ఇంటికి వచ్చి వంట చేసి తింటూ నిద్రపోతూ ఉండేవాడు. ఒకరోజు పని కోసం ఎంతో తిరిగినా ఏ పని దొరకలేదు. హాయిగా నడుచుకుంటూ ఇంటి దిశగా వెళ్తున్నాడు. అప్పుడే వెనుక నుండి ఒక స్వరం వినిపించింది. ఇక్కడ ఏమైనా కూలీలు దొరికితే బాగుండు. తిరిగి చూస్తే ఒక పెద్ద ఆయన, చేతిలో మూడు పెద్ద బ్యాగ్స్. మన యువకుడు తడబడకుండా చెప్పాడు, నేనే నేనే, ఏ పనికైనా నేను సిద్ధమే. పెద్దాయన అన్నాడు, నేను పక్క ఊరికి వెళ్ళాలి. రెండు సంచులు నేను మోస్తాను, కానీ మూడవది నా వల్ల అవ్వదు. నువ్వు మోస్తావా? నేను నీకు మూడు బంగారు నాణాలు ఇస్తాను. మనోడు బంగారం అన్న దాని మీద కళ్ళు మెరిపించాడు. ఆహా, ఇది మంచి ఛాన్స్, మిస్ కాకూడదు అనుకున్నాడు. వెంటనే ఒప్పేసుకొని బ్యాగ్ తీసుకున్నాడు. బ్యాగ్ బరువెక్కి వెన్నెల ఊపిరాగిపోయింది. వామ్మో, ఇంత బరువుగా ఉంది అన్నాడు. పెద్దాయన నిదానంగా చెప్పాడు, ఆ బ్యాగ్లో కంచు నాణాలున్నాయి, అందుకే అంత బరువుగా ఉంది అని చెప్పాడు. మనోడు కూడా సరే అనుకున్నాడు. ఎందుకంటే అతడికి పని చేసి సంపాదించాలనే దృఢ నమ్మకం ఉంది. ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. కానీ మన వృద్ధాయన మాత్రం డిటెక్టివ్లా మనోడిని ఓ కన్నుతో చూస్తున్నాడు. ఇంత గట్టిగా చూస్తున్నాడేంటి అని మన యువకుడు మనసులో అనుకున్నాడు. కానీ వెంటనే ఆలోచించాడు, నేను కష్టపడే కూలి, దొంగని కాదు. లోపల నాణాలే ఉన్నా కూడా నాకు నా మీద నమ్మకం ఉంది, నేను ఎటువంటి తప్పు చేయనని. కొద్దిసేపటికి ఒక నది వచ్చింది. మనోడు వెంటనే ఆ నదిలోకి దిగి నీటిలోకి వెళ్ళిపోయాడు. కానీ పెద్దాయన మాత్రం నది ఒడ్డునే తడబడ్డాడు. రండి సార్ అని అరిచాడు మనోడు. పెద్దాయన అన్నాడు, బాబు, ఈ వయసులో రెండు సంచులు మోసుకుంటూ నదిలోకి వెళ్ళగలను అనుకుంటున్నావా? ప్లీజ్, నువ్వు నా కోసం ఒక సంచి మోసుకొస్తావా? నేను నీకు మూడు బంగారు నాణాలు మళ్ళీ ఇస్తాను. మళ్ళీ మనోడు బంగారం అనే పదం విన్నాడంటే చాలు గ్రీన్ సిగ్నల్ పడినట్టు. కానీ అంతలోనే పెద్దాయన అడిగాడు, నీవు నమ్మదగిన వాడివేనా? ఇందులో వెండి నాణాలున్నాయి. మనోడు కాస్త చిరాకు తెచ్చుకొని, నాకు అత్యాశ లేదు సార్, నన్ను దొంగలాగా చూడొద్దు అని అంటాడు. ఇలా అనుకొని రెండో సంచి కూడా తీసుకున్నాడు. మళ్ళీ కొద్దిసేపటికి ఒక కొండ వచ్చేసింది. ఇప్పుడు వృద్ధుడి డైలాగ్ మళ్ళీ ఓపెన్ అయ్యింది. ఈ వయసులో ఈ బ్యాగ్తో నేను ఎక్కలేను. ఇది చిన్న విషయం కూడా కాదు. ఇందులో అసలే గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి. నీకిద్దామంటే నువ్వు వాటిని తీసుకొని పారిపోతే నేను నీ వెంట కూడా పరిగెత్తుకొని రాలేను అంటాడు.
మన యువకుడు మళ్ళీ ఫ్రస్ట్రేషన్తో, సార్, ఇంకా మీకు నా మీద నమ్మకం రాలేదా? నేనేం మీ ముందు నటించట్లేదు. నేను దొంగని కాదు. నేను నిజాయితీగా పనిచేసి డబ్బులు తీసుకునే వ్యక్తిని. మీరు నా మీద ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా ఆ బ్యాగ్ని కూడా నాకు ఇవ్వండి అని అంటాడు. అప్పటి వరకు నమ్మకంగా ఉన్న మనోడు చివరకు మూడో బ్యాగ్ కూడా తీసుకొని కొండపైకి ఎక్కిపోయాడు. కొంచెం ఎక్కాక అతని మనసులో ఒక పెద్ద సినిమా మొదలైంది. ఈ మూడు బ్యాగులు నా దగ్గరే ఉన్నాయి. వృద్ధుడు వస్తాడో లేదో కూడా తెలియదు. అయినా ఇంత డబ్బును అతనేం చేసుకుంటాడు? ఈ డబ్బుతో అయితే నేను శ్రీమంతుడవ్వచ్చు. ఇంకా ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకొని రిచ్ లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇంత ఆలోచించేసరికి బ్రెయిన్లో ధనలక్ష్మి డాన్స్ మొదలయ్యింది. చాలు, ఈ బ్యాగ్స్తో పరుగు అంటూ పరిగెత్తాడు. చివరికి ఇంటికి వచ్చి మూడు సంచుల్ని ఓపెన్ చేశాడు. కానీ అతని గుండె ఆగినంత పనైంది. లోపల కేవలం రాళ్లే. మళ్ళీ ఒక కాగితం కనిపించింది. ఆ కాగితంలో రాసింది, నేను ఈ రాజ్యంలో రాజుని, నా వారసుడు లేడు. నిజాయితీ ఉన్నవాడిని వెతుకుతున్నాను. నువ్వు పరారి కాకపోతే నీవే రాజయ్యుండేవాడివి. అలా ఒక చిన్న తప్పు అతని జీవితాన్ని మొత్తం మార్చేసింది. అయితే ఈ కథ నుండి మనమేం నేర్చుకుంటాం? మనసులో తలెత్తే ఒక్క నెగిటివ్ ఆలోచన మన జీవితాన్ని తలకిందులు చేయగలదు. మన మాటలు, చర్యలు అన్నీ ఆలోచనతోనే మొదలవుతాయి. మన ఆలోచనలు మన నేస్తాలైపోతే మంచిది, లేకుంటే మన శత్రువులే అవుతాయి. తప్పు ఏమిటంటే మనిషి లూటీ చేయడంలో కాదు, ఆలోచించడంలోనే మొదలవుతుంది. ఆలోచనలే నిజంగా మన లక్ష్యాన్ని నిర్ణయిస్తాయి. కనుక అందమైన ఆలోచనలే అందమైన జీవితం. ఇక మీరేం చేస్తారు? రాళ్ళకి పరుగు తీస్తారా లేక నిజాయితీకి నిలబడతారా? పరిశీలించండి. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇటువంటి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.